రైట్, అల్లు అర్జున్ బయటకు వచ్చారు. వెనక గేట్ నుంచి అల్లు అర్జున్ బయటకు పంపించారు ఎక్స్పెక్ట్ చేసినట్టుగానే. సో ఫ్రంట్ గేట్ నుంచి కాకుండా బ్యాక్ గేట్ నుంచి అల్లు అర్జున్ బయటకు పంపించారు. ఎస్కార్ట్ ఇచ్చి మరీ బయటకు పంపించారు. సో అక్కడ నుంచి మీకు విజువల్స్ చూపిస్తున్నా. జైలు నుంచి బయటకు వచ్చేసారు అల్లు అర్జున్. చంచల్గూడ జైలు వెనక గేట్ నుంచి అల్లు అర్జున్ ని రిలీజ్ చేశారు. సో లాయర్ మాత్రం మాట్లాడుతూ రాత్రే వెళ్ళింది కాపీ, అంతా అధికారికంగా ఎలా అయితే ఉండాలో అన్ని రకాలుగా ఉన్నప్పటికీ కూడా వారు రిలీజ్ చేయలేదని, ఇది అక్రమ అరెస్ట్ అని, ఫర్దర్ స్టెప్స్ లీగల్ గా వెళ్ళడానికి వెళ్తామని చెప్పి చాలా స్పష్టంగా చెప్తున్నారు. సో ఇప్పటికే అభిమానులు అక్కడ భారీగా వచ్చే అవకాశం ఉంది కాబట్టి అలా రాకుండా చాలా దూరం నుంచే అక్కడ బారికేడ్లు ఏర్పాటు చేసి ముందుకు రాకుండా పోలీసు భద్రత ఏర్పాటు చేశారు. అండ్ చాలా జాగ్రత్తగా, అంటే ఏ గేట్ దగ్గర నుంచి ఏ గేట్ వైపు నుంచి అల్లు అర్జున్ బయటకు వస్తారనుకుంటే బ్యాక్ గేట్ నుంచి వదిలారు. సో ఒకసారి మా ప్రతినిధి జ్యోతి ప్రస్తుతం లైవ్ లో అందుబాటులో ఉన్నారు. జ్యోతి, అల్లు అర్జున్ ని బయటకు పంపించారు, ఎస్కార్ట్ ఇచ్చి మరి బయటకు పంపించినట్టుగా తెలుస్తోంది. So over to you.
Yes, Chanchalguda jail నుంచి అల్లుఅర్జున్ విడుదలయ్యారు. కాకపోతే ఇక్కడ ఒక రెండు గేట్లు ఉన్నాయి. ఫ్రంట్ గేట్ తో పాటుగా బ్యాక్ గేట్ కూడా ఉంది. ఫ్రంట్ గేట్ నుంచి అతన్ని విడుదల చేయకుండా ఎస్కార్ట్ ద్వారా బ్యాక్ గేట్ నుంచి విడుదల చేసినట్టుగా తెలుస్తుంది. సుమారుగా ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల ప్రాంతంలో అతన్ని ఎస్కార్ట్ ద్వారా వెనక గేట్ నుంచి రిలీజ్ చేసినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం మనం ఆ ఫ్రంట్ గేట్ దగ్గర కూడా ఉదయం నుంచి కూడా పోలీసులు ఇక్కడ భారీ భద్రతను ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే నిన్న అరెస్ట్ నుంచి మొదలుకుంటే ఆ జైలుకి వచ్చేంత వరకు కూడా ఎక్కడ చూసినా కూడా అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యారు, ఆ తర్వాత నాంపల్లి కోర్టుకి హాజరవుతారు. ఈ అన్ని అంశాలు కూడా ఆ పబ్లిక్ దృష్టికి వెళ్ళిపోయాయి కాబట్టి ఎక్కడికెక్కడ ఫ్యాన్స్ మోహరించేటటువంటి అవకాశం ఉంటుంది. ఫ్యాన్స్ అక్కడికి వచ్చి మళ్ళీ హంగామా చేసేటటువంటి అవకాశం ఉంటుందన్న ఒక నేపథ్యంలో ఈ రోజు ఉదయం కూడా ఇక్కడ భారీ భద్రతను ఏర్పాటు చేసినటువంటి పోలీసులు మీడియా కంట పడకుండా ఎస్కార్ట్ ఇచ్చి మరీ వెనక ఏదైతే బ్యాక్ గేట్ నుంచి అతన్ని పంపించి వేసినట్టుగా కూడా తెలుస్తోంది, విడుదల చేసినట్టుగా కూడా తెలుస్తుంది. ఈ రోజు ఉదయాన్నే అల్లు అరవింద్ ఇక్కడికి రావడం జరిగింది.
So time ఏం చెప్పారు? ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల బయటకు పంపించింది.
దానికి సంబంధించినటువంటి ఫార్మాలిటీస్ అన్నింటినీ కూడా అప్రాక్సిమేట్ గా ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల ప్రాంతంలోనే అతన్ని రిలీజ్ చేసినట్టుగా కూడా తెలుస్తుంది.
అంటే అంటే చాలా జాగ్రత్తగా, మామూలుగా హడావిడి లేకుండా, మీడియా కంట పడకుండా చాలా జాగ్రత్తగా ఫస్టే పంపించేశారు.
ఎందుకంటే అదే సమయంలో మనం
అయితే అందుకనే అల్లు అర్జున్ వాళ్ళ మామగారు కూడా రిటర్న్ అయిపోయారు, అటుపక్కకు యూటర్న్ తీసుకుని వెళ్ళిపోయారు. సరిగ్గా వారు వచ్చిన సమయంలోనే ఆయన్ని పంపించేశారు, రైట్?
ఎస్ దేవి, ఎస్ ఎస్ ఎందుకంటే ఇప్పుడు కొద్దిసేపటి క్రితమే మనం చూసాము, అడ్వకేట్ నిన్న నాంపల్లి కోర్టులో రిమాండ్ కి సంబంధించినటువంటి రిజెక్ట్ చేయాలి అనే ఒక వాదనలు వినిపించినటువంటి అశోక్ రెడ్డి నిన్న అక్కడ వాదనలు వినిపించారు. ఈ నేపథ్యంలో ఆయన కూడా జైలు దగ్గరకు వచ్చిన తర్వాత లోపలికి వెళ్ళేటటువంటి ప్రయత్నంలో ఆ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఆ మీడియాతో కూడా మాట్లాడారు. అతను రిలీజ్ అయ్యారని చెప్పేసి చెప్పారు. అంతేకాకుండా ఏదైతే హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం కనీసం ఒక్కరోజు కూడా జైల్లో ఉంచుకోకూడదు అని చెప్పేసి ఆదేశాలు ఇచ్చింది. అయినప్పటికీ కూడా నిన్న ఆర్డర్ కాపీకి సంబంధించినటువంటి ఏవైతే ఫార్మాలిటీస్ ఉంటాయో అట వాటన్నిటిని కూడా మేము పూర్తి స్థాయిలో సబ్మిట్ చేశాము. కానీ అల్లు అర్జున్ ని ఒకరోజు జైల్లో ఉంచుకున్నారు. దీనికి సంబంధించి లీగల్ గా మేము ముందుకు వెళ్తాము, ఆర్డర్ కాపీస్ ఎక్కడా కూడా ఆలస్యం అవ్వలేదని చెప్పేసి ఆ అడ్వకేట్ అయినటువంటి అశోక్ రెడ్డి చెప్తూ ఉన్నారు. అంటే అతను కూడా ఇక్కడికి వచ్చి లోపలికి వెళ్ళేటటువంటి ఆ ప్రయత్నం చేసినప్పటికీ ఆ సమాచారం తెలుసుకొని అతను కూడా వెళ్ళిపోయినట్టుగా తెలుస్తుంది. అట్ the same time కొద్దిసేపటి క్రితం చంద్రశేఖర్ వచ్చిన తర్వాత అతను కూడా ఈ విషయాన్ని తెలుసుకున్న తర్వాత అతను కూడా వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. సహజంగా ఈ మెయిన్ గేట్ నుంచి చాలా మంది కూడా రిలీజ్ అయినటువంటి ఆ ఇన్సిడెంట్ చూసాము. అయితే ఇప్పుడు మాత్రం సెక్యూరిటీ కూడా ఇక్కడ పెట్టినప్పటికీ అటువైపు మీడియా కంట పడకుండా, అంతేకాకుండా ప్రధానంగా ఇక్కడ అంటే ఎక్కడికెక్కడ కూడా ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి ఫ్యాన్స్ అంతా కూడా మళ్ళీ ఇక్కడ మొహ భారీగా వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ నుంచి వెళ్తే ఒకవైపు అంటే ఎక్కడికెక్కడ కూడా కొంత హంగామా ఉంటుంది అని చెప్పేసి మీడియా కంట పడకుండా బ్యాక్ గేట్ నుంచి అతన్ని ఆ ఎస్కార్ట్ ద్వారా బయటికి పంపించినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో నిన్న జరిగినటువంటి ఆ పరిణామాలు దాదాపుగా ఆరు గంటల పాటు ఎక్కడికెక్కడ కూడా ఒక ఉత్కంఠ వాతావరణం కనిపించింది. అల్లు అర్జున్ ఇంటికి పోలీసులు వెళ్లారు అని విషయం తెలిసిన దగ్గర నుంచి అటు కుటుంబ సభ్యుల్లో కావచ్చు, ఫ్యాన్స్ లో కావచ్చు చాలా ఆందోళన కనిపించింది. అంతేకాకుండా అతను ఎక్కడ అరెస్ట్ అవుతారనే దానికి ఉత్కంఠ కూడా లెవెన్ ఫార్టీ ఫైవ్ కి కనిపించింది. ఆ తర్వాత అంతా కూడా ఆ సినారియో అంతా కూడా నడిచింది. అంటే ఇమీడియట్ గా జూబ్లీ హిల్స్ నివాసం నుంచి ఏదైతే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి తీసుకొచ్చారు, తర్వాత టెస్ట్ల నిమిత్తం గాంధీ హాస్పిటల్ కి తరలించారు. అక్కడి నుంచి మళ్ళీ నాంపల్లి కోర్టులో దాదాపుకు వాదనలు కూడా దాదాపు గంట నుంచి రెండు గంటల పాటు కూడా వాదనలు జరిగినటువంటి పరిస్థితి హైకోర్టులో చూసాము. దాదాపు అర్ధ గంట నుంచి గంట వరకు కూడా నాంపల్లి కోర్టులో ఏదైతే రిమాండ్ కి సంబంధించినటువంటి రిజెక్ట్ కి సంబంధించి ఒకవైపు అల్లు అర్జున్ కి సంబంధించినటువంటి న్యాయవాదులు అక్కడ వాదనలు.